GSK75 TV న్యూస్కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి గ్రూప్ రాజకీయాలు మానుకోవాలని ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షుడు ఇమిడిశెట్టి రవీందర్, ఉద్యమకారుల ఫోరం హనుమకొండ జిల్లా అధ్యక్షుడు పొడిశెట్టి గణేష్ హెచ్చరిక. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేస్తే మమ్మల్ని గుర్తించకుండా పార్టీ కార్యక్రమాలకు దూరం పెడుతూ గ్రూప్ రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పార్టీని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలు మానుకోవాలని హెచ్చరించారు. ఎప్పటికైనా సరిదిద్దుకోకపోతే రాబోయే కాలంలో గండ్ర వెంకటరమణారెడ్డికి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా కన్వీనర్ పొరిశెట్టి గణేష్, మండల అధ్యక్షుడు ఇమిడిశెట్టి రవీందర్, సీనియర్ ఉద్యమకారుల నాయకులు బలిజ నరసింహారావులు, వికలాంగుల రాష్ట్ర నాయకులు గజ్జి శంకర్, మాజీ యూత్ మండల అధ్యక్షులు నాగరాజు, బెరుగు తరుణ్ గోపి, కొత్తగట్టు సాయి, ముంజల నాగరాజు, గాదే రాజేందర్, రాజు మహమ్మద్, సదానందంతో పాటు మరికొందరు పాల్గొన్నారు.
మా ఇంటెన్షన్ అనేది మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఉంటలేదు, మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఉంటలేదు. కమిటీలానే ఎత్తున్నారు. మరి తెలంగాణలో ఎక్కడ ఏ కమిటీలు లేవు. మరి ఈ భూపాలపల్లినే ఈ కమిటీలు ఎందుకు ఎత్తున్నారో మాకు అర్థమవుతలేదు. విలేజ్ కమిటీలు కానీ లేకుంటే ఇంకా ఏ కమిటీలు అన్నా కానీ ఈ కమిటీలు ఎత్తున్నారు.
రమణారెడ్డి ఇన్ఛార్జ్ రమణారెడ్డి ఆధ్వర్యంలో వేసుకుంటాను.
ఇన్ఛార్జి ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎవరైతే భూపాలపల్లికి ఇన్ఛార్జి ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కదా. మరి అదైతే తెలంగాణలో ఏ జిల్లాలో జరుగుతలేదు, ఒక భూపాలపల్లి తప్ప. కాబట్టి అటువంటివి కూడా కరెక్ట్ కాదు. జెండా ఎజెండా కేసీఆర్ ఏ జెండా కింద ఏ జెండా వస్తుందో ఆ జెండా కింద మేము పనిచేయడానికి మేము 100% మేము సిద్ధము. రేపు జరగబోయే 27వ తారీఖు నాడు జరగబోయే ప్లీనరీ కూడా అత్యధికంగా ప్రజలు పాల్గొనాలి. మేము కూడా పాల్గొంటున్నాం, మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నా లేకపోయినా కూడా. ఎందుకంటే అది పెద్దలు కేసీఆర్ గారి మీటింగ్ కాబట్టి, అది రాష్ట్ర స్థాయి మీటింగ్ కాబట్టి ఖచ్చితంగా మేము కూడా వెళ్తున్నాం. ప్రజలు కూడా ఆ మీటింగుకు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం.
మేము గత 2001 సంవత్సరం నుంచి ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినాం. కొన్ని కేసులు అయినాయి, నష్టాలు పాలైనాం. అయినా మాకు గుర్తింపు ఉంది, ప్రజలలో గుర్తింపు ఉంది. రమణారెడ్డి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన నుంచి ఇంతవరకు శాయంపేట మండల కమిటీ పూర్తి చేయలేదు. ఒక అధ్యక్షుని ప్రకటించి అధ్యక్షునితోనే ఆయన ఒంటెత్తి పోకుండా ఎవరిని కలుపుకపోతాడు. ఏందని అడిగితే ప్రెస్లను తీసుకొచ్చి పంచాయతీ చేస్తావా, లొల్లి పెడతావా అంటున్నాడు. మొన్న కార్యకర్తల సమావేశంలో 10 మందిని పోయి నిలదీసినాం. నిలదీస్తే 27 తారీఖు సభ తర్వాత మాట్లాడదామని చెప్పిండు. ఇప్పటివరకు మళ్ళీ ఇంటిమేషన్ లేదు. రేపు లేదు ఎల్లుండి మీటింగ్ ఉంది. మీటింగ్కు ఎలాంటి ఇంటిమేషన్ లేవు. మనుషులను చూసుకుంటూ పోతాను కానీ పిలవడం లేదు. దాని గురించి ఉద్యమకాలను గుర్తించాలి. పాత టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పాలి. అందరినీ కలుపుకొని పోవాలని రమణారెడ్డి గారికి సూచిస్తున్నాం. రమణారెడ్డి వాళ్ళ అయ్యేది కాదు పార్టీ, అవ్వది కాదు కేసీఆర్ పార్టీ. ప్రతి ఒక్క కార్యకర్తను పిలుచుకొని అందరికీ అందుబాటులో ఉండాలని మేము తెలియజేస్తున్నాం.
2001 నుండి మరి ఉద్యమం మొదలైన దగ్గర నుండి కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ గ్రామంలో, ఈ మండలంలో మనకున్న పరిధి లోపలే అందరినీ ఒకతాటికి మీద తేవడానికి బాగా ప్రయత్నం చేసి ఊరూరా కమిటీలు వేసి నేను అందరి అధ్యక్షులను కూడా అప్పుడు 20, 22 ఇప్పుడు 24 అయినాయి కదా. అయితే అప్పుడు అందరి విలేజ్లలో కూడా కమిటీలు వేసినారు. ఆ కమిటీలే ఇప్పుడు ఉన్నాయి. వాళ్ళని ఇప్పుడు ఎవరు పిలుస్తారు? అదే వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా ఏది మరి పార్టీ పార్టీ అంటున్నారు, మీరు ఎవరు పిలుస్తారు? అధ్యక్షుడు గ్రామాధ్యక్షుడు అంటే మండల అధ్యక్షుడు ఎవరు లేరు. ఆయన ఏమంటాడు? గ్రామాధ్యక్షుడికి చెప్పినా నేను, ఆయన చెప్పుకుంటాడు, మేము ఇద్దరికని చెప్పాలి అంటాడు ఆయన మండల పార్టీ అధ్యక్షుడు. అదే మరి ఏమైనా గ్రామాధ్యక్షుడిని అడుగుతాడు, నేను చెప్తానా, ఫోన్ చేస్తాను, ఎవరికి చెప్పులేదు చేస్తాను. ఈ విధంగా మమ్మల్ని అందరినీ విస్మరించి ఆడే వాళ్ళే మీది వర్గం, మీది చారి వర్గం అని ఒకసారి అంటారు. మీరు పార్టీలు సరిగా పని చేస్తలేరు అని మమ్మల్ని అంటారు. మేము చేస్తాం పార్టీలా, మీరు ఇవాళ వచ్చి మేము చేయలేదని అంటే ఇది సమ్మతమేనా అని నేను అన్నాను నిన్న. అంటే మీరు అందరూ మేము పిలుస్తాం, మీరు మీకు అవసరం ఉంటే రాండి మా దగ్గర అంటారు నిన్న వెంకటరమణారెడ్డి గారు. కాబట్టి ఆయనను విభజించి పరిపాలన చేసినట్టే కార్యకర్తలు కూడా ఆ విధంగా చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనస్తత్వానికి గురై వీళ్ళంతా కూడా చాలామంది వచ్చేది ఉండే, కానీ ఎండ తీవ్రత వల్ల రాలేకపోయారు. పార్టీలో ఇప్పటికి కూడా జెండా మోసుకుంటూనే ఉన్నాం, ఇక ముందు కూడా మోస్తాం. ఇప్పుడు మరి ఎందుకంటే మొదటి నుంచి తెలంగాణ నేను 69 నుంచి కూడా చేస్తున్నాను. 69 యుద్ధం ఆ పార్లమెంట్ అప్పుడు కూడా పాల్గొని ప్రచారం చేస్తాను తెలంగాణ కొరకు. అదే ఇప్పుడు ఆడ మమ్మల్ని విస్మరించి చిన్న చిన్న మీటింగ్లు ఎవరో ఇద్దరు ముగ్గురు కలుపుకొని మీటింగ్ పెట్టాడు చేసి వీళ్ళని ఎవరిని పిలవకుండా గ్రామాల్లో ఉన్నా వీళ్ళని పిలవకుండానే కొత్త వాళ్ళు పిలుచుకొని వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తారు. ఇది సహించరానిదిగా మేము భావిస్తున్నాం. తర్వాత గండ్ర వెంకటరమణారెడ్డి గారు మరి అందరు కలుపుకొని పోవాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి ఆయన కోరుకోకపోయినా మేము పోయడానికి అందరూ సిద్ధంగా, వాళ్ళు వెహికల్ పెట్టకుండా మేము పోయడానికి సిద్ధంగానే ఉన్నాం.
చేసుకున్నది టీఆర్ఎస్ పార్టీ రైతోత్సవ సభ బ్రహ్మాండంగా వరంగల్ నగరంలో జరుపుకోబోతున్నది. మరి ఇలాంటి కార్యక్రమంలో మరో ఎన్నో ఏళ్ళుగా వ్యయప్రయాసలు నడిచి, జెండాలు మోసి, ఉద్యమాలు చేసి, జెండాను కాపాడుకొని అదే జెండాతో రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకునేందుకు పాల్పంచుకుంది. ఆ ఉద్యమంలో భాగంగా మా ఉద్యమకారులు అందరం పాల్గొని రాష్ట్రాన్ని అధికారంలోకి కూడా తెచ్చుకోవడానికి అలాంటి ఉద్యమకారులు ఎంతోమంది పాల్పంచుకొని టీఆర్ఎస్ పార్టీని 10 ఏళ్ళు కూడా మరి ప్రభుత్వానికి తేవడానికి దారితీసింది. అదే సమయంలో మన భూపాలపల్లి నియోజకవర్గంలో సరే ఎంతోమంది తరఫున అయినా కూడా మా యొక్క టీఆర్ఎస్ పార్టీ జెండా మోసుకుంటూ ఇన్ని రోజుల కాంచెలు మేము వ్యయప్రాస వేసుకొని ఉన్నాం. ఈ మధ్య కాలంలో మరి పాత మా యొక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కానీ ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మరి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ రెడ్డి గారు నియంతృత్వ పోకడలకు పోతున్నారు. కావున పాత ఉద్యమకారులకు ఎలాంటిదైనా కూడా మాకు విషయం తెలుపుకుంటూ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తెలుపుకొని ముందుకు పోవాలని మీ తరఫున వారికి సూచిస్తున్నాను.